భారతీయ జనతా పార్టీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు మిత్రుడు గంగావతి మోహన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు సోదరుడు అంబటి రాజేష్ గౌడ్ గారు, పార్లమెంట్ కో కన్వీనర్ మిత్రుడు చింతా సంతోష్ గారు, జిల్లా భారతీయ జనతా పార్టీ ఇద్దరు ప్రధాన కార్యదర్శులు సోదరులు కానగంటి శ్రీనివాస్ ముదిరాజ్ గారు, విభీషణ్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి అసెంబ్లీ కో కన్వీనర్ మిత్రుడు గోవింద్ గారు, అసెంబ్లీ కన్వీనర్ ఎస్ఎన్ చారి గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ దుబ్బాక మున్సిపల్ అధ్యక్షుడు సుభాష్ రెడ్డి గారు, దుబ్బాక మండల పార్టీ అధ్యక్షుడు అంబటి శివకుమార్ గౌడ్ గారు, మిరుదొడ్డి మండల పార్టీ అధ్యక్షుడు దేవరాజ్ పటేల్ గారు, చిన్న ప్రమాదం వల్ల ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోయిన తొగుట మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మిత్రుడు చంద్ర ముదిరాజ్ గారు, దౌలతాబాద్ మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు భూపాల్ రెడ్డి గారు, రాయపాల్ మండల పార్టీ అధ్యక్షులు రాజు గౌడ్ గారు, చేగుంట మండల పార్టీ అధ్యక్షులు మిత్రుడు భూపాల్ ముదిరాజ్ గారు, నార్సింగి మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు బాలరెడ్డి గారు, మాసాయిపేట మండల పార్టీ అధ్యక్షులు వేణు గారు, వారితో పాటు వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఉప సర్పంచులు, గౌరవ ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మా యువమోర్చా నాయకులు, సీనియర్ నాయకులు అప్పరపల్లి లక్ష్మారెడ్డి గారు, కొండే ఎల్లారెడ్డి గారు, ఈ సమావేశాన్ని తన గీతంతో ప్రారంభించినటువంటి పెద్దలు కొండే ఎల్లారెడ్డి గారు, అక్బర్పేట భూపల్లి సీనియర్ నాయకులు గౌరవనీయులు బాపురెడ్డి గారు, కొంతమంది మిత్రులు వేదిక ముందే ఉన్నారు, పేర్లు మర్చిపోయిన వారందరినీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తూ, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి బూత్ కమిటీ అధ్యక్షులు, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, మా కంట్రిబ్యూటర్లలో కంట్రిబ్యూటర్ రేపు ఎంపీ గెలవాలని నా కోసం కష్టపడ్డటువంటి మా దుబ్బాక జర్నలిస్ట్ మిత్రులకి, ప్రింట్ మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, నా కోసం పనిచేసినటువంటి సోషల్ మీడియా మిత్రులకి, ముఖ్యంగా మా మాతృమూర్తులు, మహిళా సోదరిమణులు, వయసులో పెద్దదాకా 20 వార్డుకి సంబంధించిన బిగి చంద్రకళ గారు కానీ, కుమ్మరి సోదరి కుమ్మరి లక్ష్మణ్ గాని, సుగుణ గాని, లత గాని, నవ్య గారు, కవిత గారు, అదే రకంగా నా కోసం పోయినసారి జరిగినటువంటి ఉప ఎన్నికల సందర్భంగా జైలుకు పోయినటువంటి సోదరి సుధారెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు పనిచేసినటువంటి చేగుంట మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు పనిచేసిన సోదరి లావణ్య గారు, తొగుట మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు చైతన్య గారు, మొన్నటిదాకా ఈ టౌన్ అధ్యక్షురాలు పనిచేసిన సోదరి నవ్యశ్రీ గారు, ఇప్పుడు అధ్యక్షురాలుగా పనిచేస్తున్నటువంటి సోదరి వేదశ్రీ గారు, ప్రతి ఒక్కరికి దుబ్బాక నియోజకవర్గంలో రఘునందన్ని తమ ఆత్మీయ కుటుంబ సభ్యులుగా భావించినటువంటి వేదిక ముందున్నటువంటి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. Raghunandan Rao అనే పేరుకి ఒక సార్థకతని, ఒక అర్థాన్ని చేపించింది 2020 నవంబర్ దుబ్బాక ఉప ఎన్నిక. ఆ సందర్భంగా నా కోసం పనిచేసి నాతో పాటు అడుగులో అడుగైనటువంటి మీకు అందరికీ ఈ జీవితకాలం రుణపడి ఉంటానని చెప్పి మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. వయసులో చాలా చిన్నది సోదరి లోహిత కూడా నా కోసం, ముఖ్యంగా మా మహిళా మోర్చా కార్యకర్తలందరూ కూడా బాగా పనిచేసారు. ఒక చదువుకున్న అమ్మాయి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి నీకోసం పనిచేస్తాను, నా కోసం తిరిగి నా గురించి రెండు మాటలు మాట్లాడినటువంటి సోదరి లోహితకి, జర్నలిస్ట్ మిత్రులందరికీ పేరు పేరున కూడా మరొకసారి నేను శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ 2014లో దుబ్బాక శాసనసభ్యునిగా నన్ను పోటీ చేయమని అవకాశం ఇచ్చి పంపించినప్పుడు అందరు మండల పార్టీ అధ్యక్షుల్ని పరిచయం చేసుకుంటూ పోతున్న పరిణామ క్రమంలో చేగుంటకు పోయినా. చేగుంట మండల పార్టీ అధ్యక్షుడు ఎవరు అని పిలిస్తే వచ్చిన చేగుంట మండల పార్టీ అధ్యక్షుడు మిత్రుడు ఎల్లారెడ్డి గారు. కనబడతలేడు ఎల్లా వెనకాల కూర్చుంటే. ఎల్లారెడ్డి గారిని చూసి నేను అనుకున్నా, ఈ పిల్లగాడిని పెట్టుకొని నేనేం కొట్లాడాలి, చేగుంట లాంటి ప్లేస్ లో భారతీయ జనతా పార్టీని ఎల్లారెడ్డి ఏం నడిపిస్తాడు పాపం అనుకున్నా. ఆ రోజు ఏమనలేదు, కానీ ఎల్లారెడ్డిని చూస్తే తర్వాత అర్థమైంది, ఆయన పనితీరుని చూస్తే మనిషి ఎంత పొడుగున్నాడు, ఎన్ని కిలోల బరువు ఉన్నాడని కాదు, మనిషికి ఎంత కమిట్మెంట్ తోటి పనిచేస్తాడు అనేటువంటి పనికి నిదర్శనం ఎవరంటే ఆ రోజు చేగుంటకి మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి మిత్రుడు ఎల్లారెడ్డి గారు. అట్లా ఎల్లారెడ్డి దగ్గర నుంచి మొదలుకుంటే అంబటి బాలేశ్వరుడు దాకా ప్రతి ఊర్లో కార్యకర్తలు అనేక కష్టాలు వచ్చినా, రగన్న మనం గెలుస్తామంటావా అని అనేక సార్లు డౌట్ వచ్చినా, మా మంద అనిల్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇలా పట్ల మండలాధ్యక్షులుగా పనిచేసినటువంటి అనేక మంది మిత్రులు అన్న గెలుస్తామా అని డౌట్ పడుతున్నప్పటికీ కూడా 2014 నుంచి 2024కు వచ్చేసరికి దుబ్బాక ప్రజలు ఎంత గొప్ప అంటే కొందరు మనుషులు 40 ఏళ్ళు 50 ఏళ్ళు కొట్లాడితే కూడా ఒక్కసారి ఎమ్మెల్యే గారు, ఒక్కసారి ఎంపీ గారు. కానీ 2014లో భారతీయ జనతా పార్టీ నాకు మొదటిసారి అవకాశం ఇచ్చి దుబ్బాకకు పంపిస్తే 2014 నుంచి 2024కు వచ్చేసరికి భారతదేశ చరిత్రలో, భారతీయ జనతా పార్టీ చరిత్రలో Raghunandan Rao అనే పేరుకి ఒక గొప్ప అవకాశాన్ని కల్పించిన మీకు అందరికీ జీవితకాలం రుణపడి ఉంటాను, శతదా కృతజ్ఞతలు తెలియజేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తం ప్రపంచం దుబ్బాక దిక్కు చూసింది. నవంబర్ 10 2020 తారీఖు రోజు ఏం జరుగుతుంది, దుబ్బాక ఉప ఎన్నిక ఫలితం, రఘునందన్ గెలుస్తాడా ఓడుతాడా అని చెప్పి ఒక్క దుబ్బాకలో, సిద్దిపేటలో, తెలంగాణలో కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగోడు దుబ్బాక ఉప ఎన్నిక ఫలితాల్లో రఘునందన్ గెలవాలని కోరుకుంటే ఆ రోజు నాతో కలిసి ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, వేదిక పనిచేసినటువంటి మీకు అందరికీ నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మొన్న తక్కువ ఓట్లు వచ్చినాయా, ఓడిపోయినా గెలిచిన వాళ్ళని పక్కన పెట్టండి. రఘునందన్ తనకు తాను చెప్పుకోవడం కాదు, రఘునందన్ ప్రజలు నమ్ముతారు. Raghunandan is a fighter, he will fight for the poor అని చెప్పి ప్రజలు నమ్ముతారు. కాబట్టి రఘునందన్ దుబ్బాక గెలిచిండు. రఘునందన్ చరిత్రను తిరిగి రాసిండు. నేను ఆ పదం ఎందుకు చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా దుబ్బాక ప్రజల సాక్షిగా. ఏమని ప్రతి టీవీ సర్వే చేసింది. 2024 తెలంగాణలో ఉన్న 17 పార్లమెంట్ స్థానాలలో టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీ యాడ గెలుస్తుంది అంటే 0 నుంచి 1 సీటు గెలుస్తుంది అని చెప్పారు. ఈడున్న మా టీవీ ఛానల్ మిత్రులు కూడా అందరూ అయితే 0 లేకపోతే 1 గెలుస్తుంది అన్నారు. ఏది గెలుస్తుంది అన్నా ఒకటి అంటే అది కంపల్సరీ మెదకే గెలుస్తుంది అన్నారు. ఎందుకంటే వాడు 6 అడుగులు ఉన్నాడు, వాడి ముక్కు 3 అడుగులు ఉన్నది, ఇంకో దగ్గర వందల కోట్లున్నాయి, ఇంకోటి ఓటుకు 1000 ఇస్తున్నాడు. ఇట్లా రకరకాలుగా సర్వేలు, అంచనాలు, రకరకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తే కూడా మా మెదక్ నియోజకవర్గ ఓటర్ మహాశయులు 2001 ఏప్రిల్ 27 నుంచి రఘునందన్ ఎప్పుడు కొట్లాడినా గరీబుల కోసమే కొట్లాడిండు. ప్రశ్నించే కొంత రఘునందన్ని బతికించాలి. ఓటుకు 1000 కాదు, ఓటుకు 2000 ఇచ్చినా 5000 ఇచ్చినా తీసుకుంటాం, మా గరీబుల బిడ్డ రఘునందన్ని గెలిపిస్తామని కులం, మతం, ప్రాంతం, వర్ణం, వర్గం అనేటువంటి విచక్షణ లేకుండా, ఈ కులం ఆ కులం అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు రఘునందన్ని వాళ్ళ కుటుంబ సభ్యునిగా పటాన్చెరు బిహెచ్ఎల్ దగ్గర నుంచి మొదలుకుంటే ఆఖరికి అప్పనపల్లి దాకా రఘునందన్ అంటే మావాడు అనుకున్నారు. సిద్దిపేట 1,00,000 మెజార్టీ వస్తుంది, దుబ్బాకలో 50,000 మెజార్టీ వస్తుంది, గజ్వేల్లో 45,000 మెజార్టీ వస్తుంది. ఈ 3 నియోజకవర్గాలలోనే మాకు 1,50,000 మెజార్టీ వస్తుందని పేపర్లలో వేసి రోజు లెక్కలేసుకున్న వాళ్ళకి గుణపాఠం చెప్పి రఘునందన్ పుట్టిన సిద్దిపేట సిహీఖానా దవాఖానా బరాబర్ గొప్ప తీర్పునిచ్చింది. దుబ్బాక సిద్దిపేటలో నాకు జన్మభూమి అయితే నన్ను పెంచి పోషించినటువంటి పటాన్చెరు సంగారెడ్డిలు నన్ను కర్మభూమిగా ఆశీర్వదించినాయి. ఈ గడ్డకు నేను ఎంత రుణపడి ఉంటానో ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి అంతే రుణపడి ఉంటాను. ఓట్లు వస్తాయి పోతాయి, గెలుస్తాం ఓడతాం, దుబ్బాకలో తక్కువ వచ్చినాయి ఎక్కువ వచ్చినాయి పక్కన పెట్టండి. రఘునందన్ అంటే దుబ్బాక, దుబ్బాక అంటే రఘునందన్. నా చివరి శ్వాస వరకు ఈ గడ్డ కోసం బరాబర్ నిలబడతా. నా ముంగటున్న ఎవరున్నా ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా మా దుబ్బాక ప్రజలు పేదోళ్ళని, గరీబోళ్ళని, ఎన్నడూ పనిచేయనోడు ఓట్లకు 2 రోజుల ముందు వచ్చి 1000 ఇచ్చి 2000 ఇచ్చి మా దుబ్బాక పేద ప్రజల ఆర్థిక అవసరాలతో ఎన్నికలు గెలవచ్చు. కానీ నువ్వు దుబ్బాక ప్రజల మనసుని ఏ రోజు కూడా గెలవని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గెలిచిన 7 నెలలలో 7 సార్లు కూడా దుబ్బాకకు వచ్చేటువంటి సూరత్ లేని గెలిపిస్తున్నందుకు ఇలా మా దుబ్బాక ప్రజలు బాధపడుతున్నారు, సిగ్గుతో తలవంచుకుంటున్నారు, ఏడున్నారు మా దుబ్బాక ప్రజాప్రతినిధులని బాధపడుతున్నారు. రఘునందన్ గెలిచినా ఓడినా 2014 నుంచి దుబ్బాకలో ఉన్నాడు, దుబ్బాక కోసమే ఉన్నాడు. భవిష్యత్తులో కూడా మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచినప్పటికీ కూడా దుబ్బాకతో నాకున్న పేరు బంధాన్ని కొనసాగిస్తానని ఈ సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా మాటిస్తూ, రెండింటికల్లా మేము భోజనం పెట్టాలనుకున్నాం. సంఘాల పెద్ద మనుషులందరూ పిలిచి అందరికీ కృతజ్ఞతలు చెప్పాలనుకున్నాం. సంఘాలలో ప్రొసీడింగ్లు ఇచ్చిర్రు, పైసలు ఇచ్చిర్రు, మా జర్నలిస్ట్ మిత్రులకు ఇచ్చిర్రు, అంబేద్కర్ సంఘానికి ఇచ్చిర్రు, కనబడే అన్ని సంఘాలకి పైసలు ఇచ్చిర్రు. పైసలతోటి ఓట్లు కొనుక్కోవాలనుకున్నటువంటి మూర్ఖులకి మెదక్ పార్లమెంటు ఉభయ పార్లమెంట్ జరిగినటువంటి ఎన్నిక ఒక గుణపాఠంగా నిలబడ్డది. దాంట్లో సహకరించిన మీరందరికీ కూడా నేను శిరస్సు వంచి మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా నిలబడతా. కష్టంలో నన్ను ఆదుకున్నది, మొదటిసారి నన్ను శాసనసభకు పంపించింది ఈ గడ్డనే. నాకు పైసలు లేకపోవచ్చు, వందల కోట్లు ఖర్చు పెట్టకపోవచ్చు, ఆరు లేకపోవచ్చు, 200 కిలోల మనిషి లేకపోవచ్చు, లక్షల కోట్ల ఆస్తుల్ని రియల్ ఎస్టేట్ పేరు మీద సంపాదించుకోకపోవచ్చు, కానీ దుబ్బాక ప్రజలంటే నాకు ప్రేమ ఉండేది. ఇప్పుడు గెలిచిన ఆయనకి ఏ ఊరికి పోతే ఎవరికి యాదికుండేది, ఆయనకి యాదికుండేది ఒకటే, నోట్లు ఓట్లు తప్ప ఇంకోటి యాదికుండేది. కానీ నేను 20 వాడికి పోతే మా బీబీ వరలక్ష్మి అక్క దగ్గరికి వెళ్ళి మొదలుకుంటే, భూంపల్లి పోతే బాపురెడ్డి గారి దగ్గర నుంచి, నగరం పోతే టీఆర్ఎస్ పార్టీ నాతో పాటు కలిసి పనిచేసిన భూంపల్లి అక్బర్పేట మండలాధ్యక్షుడు రవితో సహా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడిని ఆగిరున్న జర్నలిస్ట్ మిత్రులు కూడా పేరు పెట్టి పిలుస్తారు. పార్టీలు, జెండాలు, ఎజెండాలు ఎలక్షన్ల వరకే. ఎలక్షన్లు అయిపోయినాక ఈ గడ్డ బాగుండాలి, మా దుబ్బాక అభివృద్ధి చెందాలని అనుక్షణం తప్పించేటువంటి వ్యక్తిగా నాకు రెండోసారి మా పార్టీ అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా ఓడిపోతే కూడా రఘునందన్ నువ్వే మెదక్ పార్లమెంట్ చూడు అంటే మీ అందరి అండదండలతో, మీ అందరి ఆశీస్సులతో రెండోసారి 10 ఏళ్లలోనే ఒకసారి ఎమ్మెల్యే గెలిపించారు, ఒకసారి ఎంపీ గెలిపించారు. ఈ దేశంలో ఉన్న రెండు పెద్ద చట్టసభలకి నన్ను పంపించినటువంటి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకి ఆ రోజు ఆల నరేంద్ర గారి తర్వాత మళ్ళీ కాశీరామ్ కండువాతోటి పార్లమెంట్కి నన్ను పంపించినటువంటి మా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా రఘునందన్ 24x7 అందుబాటులో ఉంటాడు. రఘునందన్ ఇంతకు ముందులాగా దుబ్బాకలో ఉండకపోవచ్చు, కానీ దుబ్బాక ఎమ్మెల్యేగా రఘునందన్ పనిచేసినప్పుడు ఎట్లయితే ఈ క్యాంప్ ఆఫీసులో కరుణాకర్ అని మిరుదొడ్డికి సంబంధించినటువంటి ఆఫీస్ సెక్రటరీ ఉన్నాడో, అదే కరుణాకర్ ఇప్పుడు మెదక్ పార్లమెంట్ కార్యాలయం మాసాయిపేటలో ప్రతిరోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఉంటాడు. ఎవరికి దవాఖానుందా, సీఎం రిలీఫ్ ఉందా, తిరుపతి దర్శనాలుందా, స్కూల్ అడ్మిషన్ కావాలన్నా, కాలేజ్ అడ్మిషన్స్ కావాలన్నా 24x7 Karunakar మిరుదొడ్డికి మిత్రుడు, నేను దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పుడు క్యాంప్ ఆఫీసులో మీకు అందరికీ పరిచయం. కరుణాకర్ 24x7 Dubbaka ప్రజలకు ఎప్పుడు కడుపు నొచ్చినా మీకు కావాల్సినటువంటి ప్రతి పనికి నేను అందుబాటులో లేకపోతే కరుణాకర్ అందుబాటులో ఉంటాడు. మీకైతే తెలుసు, నేను 24x7 phone ఎత్తుతా, మీ కష్ట సుఖాల్లో ఉంటాను, మీరందరూ నా కుటుంబ సభ్యులుగా పనిచేస్తారు. మీ అభివృద్ధి కోసం, మీ బాగు కోసం 120% పనిచేస్తారు. రఘునందన్ ఒక్కడు గెలిస్తే కాదు. నేను ఒక మాట చెప్పదలుచుకున్నా మీకు. మన పార్లమెంట్ లో ఒక ఎంపీ పేరు నిషికాంత్ దూబే, ఎంపీ గారి పేరు నిషికాంత్ దూబే. ఆయన ధైర్యంగా లేచి నిలబడి పార్లమెంట్ చెప్పిండు, నా పేరు నిషికాంత్ దూబే, నేను జార్ఖండ్ అనేటువంటి ఒక వెనుకబడ్డ రాష్ట్రానికి నేను వచ్చిన. ఆ జార్ఖండ్ వాళ్ళు నన్ను 4 సార్లు ఎంపీ గెలిపించారు. నేను 4 సార్లు నా జార్ఖండ్ లో నా నియోజకవర్గ ప్రజలకు చేసినటువంటి సేవలు దృష్టిలో పెట్టుకొని మొన్న పార్లమెంట్కి నామినేషన్ వేసి 40 రోజులు నేను నియోజకవర్గంలో ఒక్కరిని కూడా ఓటేయమని అడగకుంటే 4 సార్ల కంటే ఎక్కువ మెజార్టీతోటి నన్ను పార్లమెంట్కి పంపించిందని నిషికాంత్ దూబే అనేటువంటి జార్ఖండ్ ఎంపీ ఎట్లయితే చెప్పిండో అట్లా రఘునందన్ ఈ 5 ఏళ్ళు మీ కుటుంబ సభ్యుడిగా పనిచేస్తా. వచ్చేసారి ఇందాక మా మిత్రులు బాధపడ్డారు, రఘునందన్ దుబ్బాక తక్కువ ఓట్లు వచ్చినాయి, పైసలు ఎక్కువ వచ్చినాయని. పైసలతో రఘునందన్ ఎప్పుడు దుబ్బాక గెలవలేదు, రఘునందన్ పైసలతో మెదక్ పార్లమెంట్ గెలవలేదు. మీ ప్రేమ, మీ అభిమానం, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను ఎప్పుడు ఆదరించి ఎక్కడికి వస్తే అక్కడ అన్నం పెట్టి మంచినీళ్ళు ఛాయ్ మీ దగ్గర ఏది ఉంటే ఇచ్చి నన్ను మీ కుటుంబ సభ్యుడిగా 2014 నుంచి 2024 మొన్న జూన్ 4వ తారీఖు దాకా మీరు ఏ ప్రేమ అభిమానాలు అయితే చూపించిందో అదే ప్రేమ, అదే అభిమానం, అదే స్వతంత్రం కొద్ది చెప్తా ఉన్నా. వేదిక మీద ఉన్న మీరందరూ, వేదిక మీద ఉన్న మీరందరూ, ఎంపీటీసీలు మీరే, సర్పంచులు మీరే, ఉప సర్పంచులు మీరే, ఎంపీపీలు మీరే, మున్సిపల్ చైర్మన్ కూడా మీరే గెలవాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కోరుకుంటా ఉన్నా. అన్న, నా మీద పెద్ద పెద్ద వాళ్ళు పోటీ చేస్తున్నారు, డబ్బున్న వాళ్ళు పోటీ చేస్తున్నారు, మర్చిపోరు అవన్నీ. డబ్బులకి జనం ఎప్పుడు కూడా ఓటు వేయరు. నేను గెలుస్తాను అనేటువంటి అనుమానాన్ని పక్కన పెట్టింది. వార్డు మెంబర్ కాడ నుంచి మొదలు పెడితే, పంచాయతీ సభ్యుల కాడ నుంచి మొదలు పెడితే ఎడదాకా పోవాలి, పార్లమెంట్ మెంబర్ దాకా ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? కాషాయ కండువా ఎవరికి బీఫామ్ వస్తే వాళ్ళు గెలవాలి. గెలవాలా వద్దా? మీరు లీడర్ కావాలా వద్దా? అయిదామని కోరుకున్నాం, చేతులెత్తుంది. స్టేజ్ మీద ఎవరు లేనట్టుంది ఉందా? అందరూ ఎక్కిరా స్టేజ్ మీద? సో స్టేజ్ మీద మీకు ఎట్లయితే కోరికుందో వీళ్ళని నెక్స్ట్ టైం అటు పంపిద్దాం, అటు వాళ్ళు ఇటు రావాలంటే మీరు అందరూ లీడర్లు ఎదగాలి. ఎదగాలా వద్దా? ఎదుగుతారు.
సో మీ ఊర్లో ఎంపీటీసీ రిజర్వేషన్ ఏంది, సర్పంచ్ రిజర్వేషన్ ఏంది, వార్డు మెంబర్ రిజర్వేషన్ ఏంది, రేపటి నుంచి పోటీ చేస్తున్నా అని చెప్పకూడదు. పోటీ చేస్తున్నా అని చెప్తే పొద్దున్న మీద దుకాణాలు స్టార్ట్ అవుతాయి, జేబులు గుల్ల అవుతాయి. కానీ మనసులో డిసిషన్ తీసుకోండి, నేను ఆగారం సర్పంచ్ కావాలి, నేను చెల్లాపురంకి కౌన్సిలర్ కావాలి, నేను ధర్మాజీపేటకి కౌన్సిలర్ కావాలి. ప్రసాద్ గారి నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్యం పెట్టుకోవాలి. ఆ లక్ష్యంలో నేను మాత్రమే గెలవాలని కొట్లాడాలి. అడ్డదారులు కొట్టాల్సిన అవసరం లేదు. జనం ప్రేమ సంపాదించుకోండి. జనానికి ఎవరి కష్టం వచ్చినా నేనున్నా నిలబడి ఉంది. ఎన్నికలు ఎప్పుడు వస్తాయో తెలియదు, రాష్ట్ర ప్రభుత్వానికి సాధన కాదా తెలియదు. సర్పంచ్ ఎలక్షన్లు పెడతలేరు, ఎంపీటీసీల టెన్యూర్ అయిపోయింది, జనవరి వస్తే మున్సిపాలిటీ అయిపోతుంది, పెడతారా పెట్టరా కూడా తెలియదు. కానీ గెలవాలని కోరుకున్నటువంటి మీరు ఈ రోజు నాకు ఏం చేసినా నాకు సంబంధం లేదు. రేపటి నుంచి నా ఊరికి నేనే సర్పంచ్, బరాబరి నేనే గెలుస్తా అని మీరు పనిచేయాలి. చేస్తారా? చేస్తారా? దుబ్బాకలో 100కి 100% గెలుద్దామా వద్దా? గెలవరా? తప్పుడు గెలవాలా వద్దా? చాలా మంది చెప్తారు దుబ్బాక మాది, మాయి పైసలు, మేము వస్తాం మళ్ళీ రేపు సర్పంచ్ ఎలక్షన్లలో 5 లక్షలు వారేస్తాం, 10 లక్షలు వారేస్తామని. భయపడదామా? గతంలో భయపడదామా? రఘునందన్ దుబ్బాక వచ్చినప్పుడు సూట్ కేసులు తీసుకొని రాలే, రియల్ ఎస్టేట్ చేసుకుంటే రాలే. రఘునందన్ జనం గుండెల్లో జరంత జాగ సంపాదించుకుంటే రఘునందన్ని 10 ఏళ్లలో చెప్తున్నా, దుబ్బాకకి బీజేపీ అసెంబ్లీ పోతుందని అనుకున్నారా ఎవరైనా? ఏ మనమేడ గెలుస్తామన్నా దుబ్బాకలో అన్ని ఊర్లు ఉన్నాయన్నారు. గెలిచినవా లేదా? ఈడున్నదే కదా పనిచేసింది, కొత్తగా ఎవరైనా వచ్చి ఆకాశం లేదు కదా. సో మీరు కూడా మీ ఊరికి మీరే సర్పంచ్, మీరే ఎంపీటీసీ, మీరే కౌన్సిలర్. కాబట్టి దయచేసి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎట్టి పరిస్థితుల్లో కోల్పోవద్దు. ఎవరు ఏమన్నా మాట్లాడాలి, ఎవరు ఏమన్నా మన గురించి హేళన చేయాలి, నవ్విన చోటనే మనం గెలిచి చూపెట్టాలి. గెలిచామా గెలవమా? గెలిచినమా గెలవలేదా? అరే ఎమ్మెల్యే గెలిచినాం, ఎంపీ గెలిచినాం, నరేంద్రుడితో పాటు పార్లమెంట్ Medak MP పోవాలి, మూడోసారి వస్తున్నాం. పోయినవా లేదా? పోయినవా లేదా? రేపు నాతో పాటు ప్రతి మండల మీటింగ్ లో, ప్రతి మున్సిపల్ మీటింగ్ లో మీరే నాతో పాటు ప్రధాన నిలబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను రాజకీయాలకు వచ్చిన ఏప్రిల్ 27, 2001 నుంచి ఇవాళ దాకా ఏ రోజు కూడా రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడని వ్యక్తి రఘునందన్. 24/7 ఎవరికి ఏడ కష్టం ఉంటే ఆడ నిలబడాలని కోరుకునేటువంటి వ్యక్తి నేను. కానీ అన్ఫార్చునేట్లీ ఈ మధ్యన గత 10-15 రోజులుగా వైరల్ ఫీవర్ తోటి అనేక రకాలైనటువంటి అవస్థలు నా శరీరం గురైతుంది. ఆగస్టు 1వ తారీఖు ఎమ్మెల్యే ఎలక్షన్లకు వచ్చిన నాటి నుంచి మొత్తం చలి చలికాలం నా మీదనే పోయింది, మొత్తం ఎండాకాలం కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ పేరుతో నా మీద పోయింది. దాదాపు 23 సంవత్సరాలుగా అల్లు పెరగకుండా నడిచినటువంటి నా కాళ్ళు కొద్దిగా ఈ మధ్యలో సహకరిస్తలేవు. అందుకని దయచేసి నేను మీకు చేసేటువంటి విజ్ఞప్తి, ఎప్పుడైతే మీ ఫోన్ స్వీకరించలేకపోయినా, మీకు సరైనటువంటి రీతిలో కూడా జవాబు ఇవ్వకపోయినా అన్యదా భావించకండి. వారం 10 రోజులలో ఈ 23 ఏళ్ళు రఘునందన్ ఎట్లా పనిచేసిందో తిరిగి పూర్తిగా కోలుకొని మళ్ళీ మీ అందరి కోసం అంతే గొప్పగా పనిచేసేందుకు ముందుకు వస్తానని చెప్పి, ఆ అమ్మవారు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తప్పకుండా నా చివరి శ్వాస దాకా మిమ్మల్ని అందరినీ నాయకులుగా ఎదిగేలాగా పనిచేస్తానని, అవసరమైతే పార్టీ చెప్తే దుబ్బాక ఎమ్మెల్యే, Medak MP కూడా మీలో ఒకరిని గెలిపించేందుకు పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ప్రేమ, మీ అభిమానం, మీరు నా మీద చూపించేటువంటి ఈ ప్రేమని నా జీవితకాలం చూపించాలని, చూపిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ 10 ఏళ్ల ప్రయాణంలో ఎప్పుడైనా ఎవరికైనా మా మండలాధ్యక్షుల్లో, బూత్ అధ్యక్షుల్లో, లేకపోతే మా జర్నలిస్ట్ మిత్రుల్లో ఎప్పుడైనా కసురుకున్నా, గట్టిగా మాట్లాడినా, అది పార్టీ లార్జర్ ఇంట్రెస్ట్ లో, పార్టీ బాగుండాలి, మీరు బాగుండాలనే ఉద్దేశంతో మాట్లాడుకుంటాం తప్ప, ఎప్పుడైనా ఎవరికైనా పరుషంగా మాట్లాడినా, ఎవరి మనసునైనా నొప్పించినా నన్ను పెద్ద మనసుతో ఆశీర్వదించాలని, మనసులో పెట్టుకోవద్దని, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను భావించి ఇదే ప్రేమ అభిమానాన్ని ఇట్లే కొనసాగించాలని వేడుకుంటూ, అందరికీ భోజనం వస్తుంది. దయచేసి ఒకటేసారి అందరూ పోయి విరుచుకుపడద్దు. యువమోర్చా నాయకులు ఇప్పటిదాకా వేదిక మీద.